ఈ ల్యాండ్ చులుపు మొత్తం నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టు నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టు చుట్టూ ఫెన్సింగ్ మెయిన్ గేటు కరెంటు ట్రాన్స్ఫర్మ్ ఈ ల్యాండ్కు సంబంధించి అన్నీ ఉన్నాయండి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మా యూట్యూబ్ ఛానల్ పక్కన బెల్ ఐకాన్ నక్కండి ఆల్ సెలెక్ట్ చేసుకోండి మీరు ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఇల్లు నా వాట్సాప్ కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ నా వాట్సాప్ కి ఫార్వర్డ్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఆమ్ ఇంట్రెస్టెడ్ నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్ సార్ నమస్తే సార్ నమస్తే సార్ సార్ అది ల్యాండ్ వీడియో నా వాట్సాప్ పెట్టారు ఇది నూట అరవై ఐదు ఎకరాలు సార్ అది నూట అరవై ఎకరాలు ఒకటే బిట్టు సార్ నూట అరవై బిట్టు ఉంది సార్ ఒకటే బిట్టు ఎంట్రన్స్ గేట్ ఒకటి చిన్న ఆ ఎంట్రన్స్ మెయిన్ గేట్ ఇచ్చాడు ఆ చిన్న గేట్ మాములు గేట్ స్టడీ దేనికి దానికి రోడ్లు ఉన్నాయి సార్ రోడ్లు బాగా అన్ని వేసేసారు అంటే నూట అరవై ఐదు ఎకరాల్లో ఆ సార్ మీరు చెప్పేది ఏంటంటే లోపల లోపల రోడ్లు వేసారు ఆ రోడ్లు వేసే సార్ వెరీ గుడ్ నూట అరవై చుట్టూ ఉందా చుట్టూ ఫెన్సింగ్ చేసారు ఫస్ట్ స్టార్టింగ్ లో మామూలుగా ఒక నీళ్ళు వాటర్ కట్టుకున్నారు అంటే వాటర్ ఓకే ఎన్ని బోర్లు దీంట్లో బోర్లు తక్కువ ఉన్నాయి సార్ నాలుగు ఐదు బోర్లు ఉన్నాయి చెప్పండి నాలుగు ఐదు బోర్లు ఉన్నాయి సార్ నాలుగైదు బోర్లు లోపల షెడ్లు ఉన్నాయి వాచ్మెన్ షెడ్లు ఏమన్నా ఆ ఉన్నాయి సార్ షెడ్ ఉంది సెంటర్ లో షెడ్ కట్టారు మొత్తం లోపల ఎన్ని షెడ్లు ఉంటాయి లోపల ఒకటి రెండు మూడు నాలుగు షెడ్లు ఉన్నాయి సార్ నాలుగు షెడ్లు ఉన్నాయి ఆహా వెరీ గుడ్ నాలుగు షెడ్లు ఉన్నాయి నాలుగు షెడ్లు ఉన్నాయి ఫస్ట్ ఎంట్రన్స్ లో ఒక షెడ్ ఉంది మొత్తం ఐదు ఆ దాంతో కలిపి సార్ ఓకే ఓకే టోటల్ మొత్తం నాలుగు షెడ్లే ఉన్నాయి నాలుగు ఉన్నాయి మళ్ళీ ఇప్పుడు మనకు ఒక గుళ్ళ తయారు చేస్తారు కదా సార్ గుళ్ళు లాగా ఎవరన్నా గెస్ట్ కూర్చోడానికి అట్లాంటి ఒక ఐదు ఆరు ఐదారులే అంటే మనం లాగా గెస్ట్ హౌస్ లాగా ఎవరన్నా కూర్చోడానికి అతిథులు వచ్చినప్పుడు పెద్ద వాళ్ళు వచ్చినప్పుడు కూర్చోడానికి అవి కట్టారు ఒక ఆరు ఏడు ఉన్నాయి సార్ అంటే ఐదు షెడ్లు ఉన్నాయి ఆ గెస్ట్ గెస్ట్ హౌస్ లాగా ఉండడానికి ఒక ఐదు ఒక ఐదు ఆరు ఉన్నాయి ఆ మూడు నాలుగు షెడ్లు ఐ గెస్ ఉన్నాయి సార్ సార్ ఇప్పుడు నూట అరవై ఐదు ఎకరాలు సార్ ఆ ఈ ల్యాండ్ ఓనరే అయ్యసాయం చేస్తున్నారా లేకపోతే ఒక్కరికి కౌలుకిచ్చారా లేదు సార్ కౌలికి ఇచ్చారు ఒకరికని కదా కౌలు సార్ ఏ రేళ్ళు పది ఎకరాలు తీసుకుంటాం ఒకరి పది ఎకరాలు తీసుకుంటాం ఒక తీసుకుంటే ఎకరాలు అలా కౌలికి ఆహా చదిలే అంటే ఈ ల్యాండ్ ఓనర్ ఈ ల్యాండ్ ఓనర్ నూట అరవై ఎకరాలు ఇతను చేయట్లేదు ఇతను ఏం చేశాడు అంటే మీకు ఒక పది ఎకరాలు నాకు ఒక పది ఎకరాలు అట్లా అందరు కౌలుకిచ్చేసారు అట్లా వాచ్మెన్ పెట్టారు ఇతను ఏమో కబుర్లు పిచ్చేసారు ఎవరు పని చేసుకుంటే వాళ్ళు చేసుకుంటే ఎవరు కూలి వాళ్ళు పెట్టుకుని ఎప్పుడు చూసిన ఒక వంద మంది రెండు వందల మంది కూలి వాళ్ళు ఉంటారు సార్ అబ్బా వంద రెండు వందల మంది అంటే నేను పది మంది చేసిపోతాను నువ్వు పది మంది చేసిపోతే స్వాత ఉంటాం కదా ఒకరే కదా అవును అర్థం కాదు అర్థం ఏదే అది ఇప్పుడు నేను ఒక పది ఎకరాలు తీసుకున్నాను నాకు ఒక ఇరవై మంది పనులు కావాలా అట్లా అందుకని ఈ నూట ఇరవై ఐదు ఎకరాలు జనం ఏంటంటే ఈ నూట అరవై ఎకరాల్లో ఎప్పుడు ఒక మంది పని చేస్తూనే ఉంటారు ఆ ఎప్పుడు పని చేస్తూనే ఉంటారు ఎవరికి తగ్గట్టు వాళ్ళు పని చేసుకుంటారు ఓకే వెరీ గుడ్ వెరీ గుడ్ బోర్లు బోర్లు నీళ్ళు వస్తాయి సార్

ఆ ఒక్క సెంట్ ఉన్న కూడా కడిగేస్తాం మేము అదలే మనం ముందు అడిగేస్తాం ఉందా లేదంటే ఉందా లేదా చెప్పేసి అటు ఏదైనా వాగు పోగుందని తింటే వాగు పోవరం గలిచిందా లేకపోతే ఏ డబ్ల్యూ పెంట్ గలిచిందా టికెనా సుక్కలా కడిగేస్తాం మొత్తం ఒకసారి దీంట్లో కరెంట్ ఉందా ఆ కరెంట్ ఉంది సార్ ట్రాన్స్ఫర్ ఉందా ఆ ట్రాన్స్ఫర్ ఉన్నాయి కరెంటు ట్రాన్స్ఫర్ ఉంది ఎన్నో ఉన్నాయి ట్రాన్స్ఫర్ లో ట్రాన్స్ఫర్లు ఉన్నాయి సార్ రెండు ట్రాన్స్ఫర్లు ఉన్నాయి కరెంట్ ఉన్నాయి ఐదు వాచ్మెన్ షెడ్లు ఉన్నాయి ఎవరైనా గెస్టు లు చట్టడానికి ఏడు ఉన్నాయి

మన ఫిలిం సిటీలో ఉన్నట్టు రోడ్లు అన్ని ఉన్నాయి సార్ బాగా ఏది మీరు చెప్పేది హైదరాబాద్ లో ఫిలిం సిటీ రోడ్లు ఉన్నట్టు అట్లా ఉంటాయి సార్ రోడ్లు అంటే ఆ రోడ్డు కాదు మా మట్టి రోడ్ మా అంటే మీరు ఏమంటున్నారంటే ఈ నూట అరవై ఐదు ఎకరాలు ల్యాండ్ లో ఆ పది ఎకరాలు ఇరవై ఎకరాలు అట్లా బిట్లు బిట్లుగా చేసి రోడ్లు రోడ్ల రోడ్లు వేసారు చేస్తాం కదా మనం ఒక వించి రేస్తే మన ప్లాట్లు ఎలా చేస్తామో అలా చేశారు సో మన హైదరాబాద్ ఫిలిసిటీ ఎట్లా ఉంటుందో అట్లా అంటే మట్టి రోడ్డు ఇది అయితే

కొండేపి మండలం సార్ కొండేపీ మండలం సార్ ఈ ల్యాండ్ ఏ విలేజ్ కింద వస్తుంది సార్ కింద అనే ఒక విలేజ్ కి దగ్గరలో ఈ ల్యాండ్ వస్తుంది పెట్లూర్ పెట్లూ రోడ్డు కి తార్ రోడ్డు సార్ మెయిన్ రోడ్డు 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 కి ఒక కిలోమీటర్ లోపే సార్ అంటే తార్ రోడ్డు నుండి ఎంత దూరం ఉంటది ఒక కిలోమీటర్ సార్ తార్ రోడ్ నుండి ఈ ల్యాండ్ దగ్గర కిలోమీటర్ లోపలకి వెళ్ళాలా కిలోమీటర్ మళ్ళీ అంత మంచి రోడ్ మళ్ళీ మట్టి రోడ్డు ఓకే ఇప్పుడు ఈ కిలోమీటర్ వెళ్ళేటప్పుడు మన కారు వెళ్తాది కదా

సార్ ఇప్పుడు ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ దీంట్లో దీనికి సార్ వాళ్ళు పది అవుతున్నారు సార్ అది ఏది ఒక ఎకరం పది లక్షలు చెప్తున్నారు పది లక్షలు చెబుతున్నారు నూట అరవై ఐదు ఎకరాలు నూట అరవై ఐదు ఎకరాలు మీరు వచ్చి కూకుంటే ఒక ఇరవై తగ్గొచ్చు అనుకుంటున్నాను నేను అయితే అదే సార్ రైతులు చెప్పడం అయితే మటుకు ఒక ఎకరం పది లక్షలు చెప్తున్నారు చెప్పారు సార్ సో కూర్చుంటే అది ఎంత తగ్గొచ్చు చదివే ఒక పది కానీ మీరు మీరు కూకుంటే దాన్ని బట్టి మీరు అడిగేదాన్ని బట్టి మీ ఇద్దరు ఉంటుంది దాని బట్టి అర్థమైంది అర్థమైంది సార్ కొనేవాళ్ళం కాదు కదా సార్ మేము కొనే వాళ్ళం అయితే అడగటానికి ఉంటుంది కాబట్టి రేట్ ఎంత అడుగుతాం మేము లోతు అవును అర్థం అవుతుంది లోతు సంగతి మీకు చెప్తాం అంతే మేము ఓకే థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ సార్ థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ సరే సార్ థ్యాంక్స్